హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ Sangitha. Welcome to Y D T V. ఈరోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన అద్భుతమైన రెసిపీ ఏంటో తెలుసా? Tomato chicken curry. మీకు చికెన్ టమాటో కర్రీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా, బట్ నా స్టైల్లో నేనైతే ఫుల్ అంటే ఫుల్ ఆకలి మీద ఉన్నాను. సో నేను ఎలాగో చూసేసుకుంటున్నాను కదా, మీతో షేర్ చేసుకుందాం అనే ఉద్దేశంతో మీ ముందుకు తీసుకొచ్చేసాను. మరి ఇద్దరు ముగ్గురు ఒక్కళ్ళున్నా చేయడం రాని వాళ్ళు ఫస్ట్ టైం చూసి వాళ్ళు నేర్చుకున్న నాకైతే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. సో మరి ఇంగ్రీ ఇంగ్రీడియంట్స్ ఏం కావాలో చూసేద్దాం, వచ్చేయండి. Yes, first of all main ingredient chicken అండి. మేము దీనికి కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం చికెన్ మసాలా వేసేసి మంచిగా కలిపేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఇంకొక అట్లా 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 ఇంకో టెన్ మినిట్స్ అలా మొత్తానికి ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. ఎక్కువ ఎంతసేపు ఎక్కువ పక్కన పెట్టుకుంటే అంత టేస్ట్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి పావు కేజీ కంటే కొంచెం తక్కువ ఉంది. And onions main, sorry tomatoes చాలా మెయిన్ కాబట్టి నేను త్రీ బుజ్జి బుజ్జి టమాటోస్ తీసేసుకొని సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఇది పేస్ట్ చేసుకున్నా ఓకే, బట్ నాకైతే టమాటోస్ కనిపిస్తేనే కూరలో సాటిస్ఫాక్షన్, అందుకని. అండ్ ఫైనలీ ఒక ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా సన్నగా. ఒక పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, కొత్తిమీర, పుదీనా అండ్ గరం మసాలా అండ్ ఆయిల్. ఇప్పుడు మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి, చక్కగా చేసేసుకోవచ్చు ఎవరైనా. అండ్ ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలా పాన్ పెట్టేసుకొని ఇలా స్లో మోషన్లో ఫుల్ అందంగా ఆయిల్ పోసేసుకుందాం. ఇందులోకి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి చిల్లీస్ వేసుకుందాం, దీనిలోకి ఆనియన్స్ వేసేసుకుందాం. ఆయిల్ అయితే గరం గరం ఎక్కింది, చాలా గరంగా ఉంది, నన్నైతే లిటరల్లీ భయపెట్టేస్తుంది. ఎస్, ఇప్పుడు ఇందులోకి కొంచెం అంటే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాం. Because of ఇవన్నీ మగ్గడానికి ఉప్పు, కలర్ కోసం పసుపు. నేను కొంచెం అంటే కొంచెమే యాడ్ చేస్తున్నాను, ఎందుకు అంటే ఆల్రెడీ నేను ముక్కలకి ఉప్పు పట్టించేసి ఉంచాను కాబట్టి కొంచెం ఉప్పు వేసాను అనమాట. నేను ఇప్పుడు ఒక్కసారి అలా అలా కలిపేసుకుందాం. ఆల్రెడీ అదే ఆనియన్స్ పచ్చిమిర్చి వేగాయి కూడా.
ఎస్, ఇప్పుడు మనం దీనిలోకి చికెన్ వేసేసుకుందాం. చిక్కీ చిక్కీ వేసేసిన చిక్కీ సరే చక్కగా కలిపేసుకుందామా. స్మెల్ అయితే అదిరిపోతుంది. ఆల్రెడీ మసాలాలు పట్టించేసి వచ్చాము ఉంచాం కదా, ఆహా ఆ స్మెల్ వేరనమాట. చూసారా క్వాంటిటీ ఎంత తక్కువ. యాక్చువల్గా మా టీం అందరు తినేసారు, నా కోసం ఏం ఉంచలేదు. అందుకనే నేను నా కోసం బుజ్జిగా చిన్నగా కొంచెం కొంచెం చేసేసుకుంటున్నాను అనమాట. ఇందులోకి కొంచెం పుదీనా వేసేస్తున్నాను. ఎందుకంటే పుదీనా ముందు వేయడానికి రీజన్ ఏంటంటే కొంచెం ఆయిల్లో మగ్గితే ఆ స్మెల్ అనేది పోద్ది, లేదంటే ఈ స్మెల్ డామినేట్ చేసేస్తుంది అనమాట. అందుకని ఈ పీసెస్తో పాటు పుదీనా వేసేసి ఇవి మగ్గేంత వరకు అలా వదిలేద్దాం. వన్ టూ త్రీ అంటున్నారు. చూసారా చికెన్ ముక్కలు అయితే వైట్గా వచ్చేసాయి చూడండి. ఇలా వైట్గా వస్తే దాని మీనింగ్ ఏంటంటే ముక్క ఉడికింది అని. చూసారా, ఇలా జస్ట్ స్పూన్ పెట్టేస్తే పీసెస్ ఇలా అవుతున్నాయి అనమాట. సో దీన్ని ఇప్పుడు ఇందులోకి మన స్పెషల్ అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన టొమాటో వేసేసుకుందాం. టొమాటో వేసేసుకొని అలా అలా కలిపేసుకుందాం, ఓకేనా? టమాటో క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే మనం చేసేది టొమాటో చికెన్ కాబట్టి. అండ్ ఆహా నాకు చూడండి నోట్లో నీళ్ళు వస్తున్నాయి స్మెల్కి. అండ్ టొమాటోస్ ఎక్కువ ఉండడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం పులుపు ఎక్కువగా తినే వాళ్ళకి కూడా మంచిగా సాటిస్ఫై అవుతారనమాట టొమాటోస్ ఎక్కువ ఉండడం వల్ల. అండ్ దీన్ని ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని వదిలేసుకుందాం. సరిగమలే వర్ణాలుగా కలగలిసేనా, కంటి పరదాని బొమ్మగా కలలొలికేనా, వర్ణమై వచ్చానా వర్ణమే పాడానా, జాన తెలుగులా జాన వెలుగులా, వెన్నెలై గిచ్చానా వేకువే తెచ్చానా, పాలమడుగులా పూల చినుకులా, అన్ని పోలికలు విన్నా వేడుకలు ఉన్నా, నువ్వేమన్నా నీ మాటలు నన్నే చూస్తున్నా, నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా, నేనిక్కడుంటే నువ్వక్కడుంటే మౌనం గలగలా, ఎందుకో ఏకాంత వేళ చెంతకే రానుంది వేళ, గాలిలో రాగాల మాల జంటగా తోడుంది నీలా, నీ ఊహలో కల ఊగింది ఊయలా, ఆకాశవాణిలా పాడింది కోయిలా, నువ్వెక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా. ఇది మన కూర సంగతి ఇక్కడ వరకు వచ్చిందనమాట. అండ్ మళ్ళీ మనం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం పెట్టేసుకున్నాం. ఎస్, కర్రీ అయితే మంచిగా టొమాటోస్ కూడా మగ్గిపోయాయి కదా. ఆహా, కలరు స్మెల్ అస్సలు అదిరిపోతుంది. ఆహా, ఎంత ఎమ్మీగా ఉండబోతుందో ఇదైతే. ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం. ఎస్, ఈ క్వాంటిటీ చూసారా ఎంత తక్కువ ఉందో. ఇంత తక్కువ గరం మసాలా వేసేసి ఒక్క వన్ మినిట్ అలా వదిలేద్దాం, మరి కలిపేసి. ఎస్, చూసేయండి కర్రీ ఎలా ఉడుకుతుందో. ఆహా, స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అండ్ మా వాళ్ళు biryani, I mean to say curry ఏమంటారు దాన్ని, బగారా రైస్ చికెన్ కర్రీ చేసుకున్నారు. చికెన్ కర్రీ అయితే తినేసి నాకు బగారా రైస్ ఒకటి మిగిల్చారు, అది కూడా ఏదో అలా పడేశారు. సో నేను దీనిలోకి వాళ్ళకంటే చాలా టేస్టీగా గరం గరంగా చికెన్ చేసేసుకొని తింటున్నాను అనమాట. అండ్ then మనం తిందాం ఇది, ఓకేనా? ఇది మన కోసం. ఆహా, నీళ్ళు వస్తున్నాయి నాకు నోట్లో ఫస్ట్ తినకముందే. అండ్ ఇప్పుడు మనం టేస్ట్ చేసేద్దాం ఎలా ఉంది అని. ఇది మస్ట్ అండి. బై మిస్టేక్లో మాట్లాడుతూ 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 కూడా మూతలు పెట్టకపోయినా, లేదంటే టొమాటోస్ నార్మల్గా కొంచెం ఒకదాని మీద ఒకటి వేస్తే ఇట్లా ప్రెస్ అవుతాయి కదా, అలా ప్రెస్ అయినప్పుడైనా ఇంకా అవి ఇంకా వాడితే మాత్రం అస్సలు చందు అన్నయ్య ఊరుకోరనమాట. ఫుల్ హైజీన్ అసలు అన్న ఈ విషయంలో అస్సలు అంటే కాంప్రమైజ్. మేమందరం ఓసిడి ముఖాలం ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కొంచెం చాలా అంటే చాలా హైజీన్గా ఉంటాం, మా అందరికంటే అన్న. అండ్ కలుపుతుంటే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఒక పీస్ అలా పట్టుకొని మీకు చూపిస్తాను. అసలు కాలుతుంది. It's qualifying, it's qualifying. Yes, చిన్న ముక్క అయితే వచ్చేసింది. ఈ ముక్క ఇలా రైస్లో పెట్టేసి చూడండి ఎలా ఉంది కలర్, అద్రిపోలా. దీన్ని తినేద్దాం మనం. దంచేస్తుంది ఆకలి. అంటే సాంగ్ ఉంటుంది కదా, కన్నులు తెరిచి కలగంటామని ప్రేమికులు అంటుంటే ఆ సాంగ్లో అని అంటాము అనమాట. అసలు ఈ బగారా రైస్కి మనం టమాటో చికెన్ కర్రీ చేసుకుంటే నెక్స్ట్ లెవెల్ కాంప్లిమెంట్స్, అంటే నెక్స్ట్ లెవెల్ కాంప్లిమెంట్స్. ఇదే ప్రాసెస్లో ఇలానే మీరు టమాటో అండ్ చికెన్ కర్రీ చేసుకొని వీలైతే వైట్ రైస్ అయినా పర్లేదు, లేదంటే బగారా రైస్లో తినండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. అసలు అదిరిపోయింది అనమాట టేస్ట్. అండ్ అలాంటి మరిన్ని recipes కోసం చూస్తూనే ఉండండి వైడిటీవీ. నేను మీ sangitha. లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలే మర్చిపోవద్దు. మరిన్ని మంచి వంటలతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి వైడిటీవీ.